మీరు ఎక్కడ ఏ ఏరియాలో కూడా వాటర్ అలాగే స్టాండర్డ్ అవడానికి లేదు అవుట్ చేసుకుని రాదు మీరు అది ట్వంటీ ఫోర్ అవర్స్ లో అవుట్ అవ్వకపోతే మీరు యాక్షన్ తీసుకోవాలి కంప్లైంట్ ఇచ్చిన వెంటనే స్పందించాలి సెకండ్ మీరు కంప్లీట్ గా ఓవర్లోడ్ వెహికల్స్ కాన్స్టెన్సీలోకి రావడానికి లేదు ఎట్టి పరిస్థితుల్లో దానికి మీకు ఎక్కడి నుంచి కాల్ వచ్చినా కూడా నాకు కాల్ రావాలి ట్రాఫిక్ మాత్రం చాలా స్ట్రిజెంట్ గా ఎక్కడ ఓవర్లోడ్ ఆగినా కూడా దానికి మీరు పర్మిషన్ అడగండి పర్మిట్ లెటర్స్ అడగండి తీసుకోండి అవన్నీ ఉంటేనే దాని పర్మిషన్ ఇవ్వండి వెహికల్స్ ని మీరు పర్మిట్ చేసినా మీరు పర్మిట్ చేసిన ఐ కోఆర్డినేషన్ వెళ్ళకపోతే మీరు మీరు ఇన్కోఆర్డినేషన్ వెళ్ళకపోతే మీరు ఒకటే చెప్తాను సార్ ఇన్కమింగ్ ఏరియా ఇన్కమింగ్ రోడ్స్ ఇన్కమింగ్ రోడ్స్ ఆరో ఏడో ఉన్నాయి ఓపెన్ రూమ్స్ ఆరు ఏడు ఓపెనింగ్స్ లో మీరు కంటిన్యూస్ మానిటర్ చేస్తే ఈజీగా అందరు అందులో నుంచిగా వచ్చి డ్యూటీలు అన్ని చేయాల్సిందే సరే నాకు అవుతుంటే అదర్ ప్రెషర్స్ నాకు చెప్పండి నా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో రోడ్స్ అన్ని బాగుండాలి దానికి ఎవరి కారణమైనా అది ఇంజనీరింగ్ ఫెయిల్ అయినా ఆర్ అండ్ బి ఫెయిల్ అయినా మైన్స్ ఫెయిల్ అయినా ట్రాఫిక్ ఫెయిల్ అయినా ఆర్డీఓ ఫెయిల్ అయినా ఈ ఫైవ్ ఎలిమెంట్స్ ఎక్కడ ఫెయిల్ అయినా కూడా ఐ హోప్ ఫెయిల్ దట్ ఈస్ మీరు దాని కొంచెం సీరియస్ గా తీసుకోండి